Hi viewers, నేను ఒక్కడిని ఉన్నా, నాకు దెబ్బ తగిలింది, నేను స్పృహలో ఉన్నాను అనుకో, నాకు దెబ్బ తగిలింది, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ దెబ్బ తగిలింది, నెత్తురు వస్తుంది, క్లీన్ చేసుకుంటానా లేదా? నేను స్పృహలో లేను, బట్ నేను గబకన పక్కన వాడు చూశాడు, ఇమ్మీడియట్గా వచ్చి వాళ్ళ దగ్గర కచీఫ్ ఏదైనా పెట్టి ఫస్ట్ నాకు దెబ్బ తగిలితే బ్లడ్ ఏదైనా తుడిచేస్తాడా లేదా? ఒక సీఎం ట్రెడ్మిల్ చేస్తుంది, జారిపడింది, దెబ్బ తగిలింది, ఇమ్మీడియట్గా సీఎం ఎక్కడుంటే అక్కడ ఒక అంబులెన్స్ ఉంటుంది, డాక్టర్స్ ఉంటారు, సెక్యూరిటీ ఉంటారు. ఏం చేస్తారు? ఇమీడియట్గా ఆమెకి వస్తున్న బ్లడ్ని ఆపుతారు, క్లీన్ చేస్తారు. అటువంటిది నిన్న తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి Mamatha Banerjee, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, ఆసుపత్రిలో బెడ్ మీద, మనం ఎంత ఎర్రి పప్పలో చూడండి, ఆసుపత్రిలో బెడ్ మీద ఉంది ముఖ్యమంత్రి, ఇక్కడ బొక్కేదో పడింది, ఇట్లా బ్లడ్ ఇట్లా కారుతా ఉంది ఇట్ట, అదేడో ఫోటో తీసి బయటకు వదిలేడు. అయ్యో పాపని పిచ్చనా డాష్ వాళ్ళు కొంతమంది అయితే, ఏం దిక్కుమాలిన రాజకీయాలు అనుకునే నాలాంటి వాళ్ళు కొంతమంది. ఇప్పుడు చెప్పండి మీరు, ముఖ్యమంత్రి చుట్టూతా కూడా డాక్టర్స్ ఉంటారు, రక్షణ సిబ్బంది ఉంటారు, దట్టు ఆయన ఆసుపత్రిలో అడ్మిట్ చేస్తారు, ఆసుపత్రి బెడ్ మీద ఉంది, ఆయన బ్లడ్ కారుతూ ఉంటే ఎవడు క్లీన్ చేయట్లే, ఫోటో తీసి పెట్టారు, అయ్యో పాపం అయ్యో పాపం అనుకోవాలి అని చెప్పేసి. మొన్నట మొన్న ఆమెకి కాలు ఫ్రాక్చర్ అయితేనే జారి పడితేనే కట్టేది కట్టి కుర్చీలను ఉంచేసి మీటింగ్లో హడావుడి చేస్తే అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేసింది. ఆ ప్రశాంత్ కిషోర్ రెడ్డి దరిద్రుడు వాడే పక్క నుండి ఇదంతా కూడా స్కెచ్, కాలు ఎరగొట్టుకుంది, కట్టు కట్టుకుంది, హడావుడి చేసింది, అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేసింది. ఈ లోక్సభ ఎన్నికల్లో ముఖానికి బొక్క పెట్టుకుంది, మరలా గెలిచిద్దా సీట్లు సాధించిద్దా చూద్దాం. ఇప్పుడు నేను ఎందుకు జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టిన ఏంటారు బాబు అంటే, ఆయన కోడికత్తి సీను జస్ట్ ఊరకట ఇట్లా అన్నాను, దిగను కూడా దిగలేదు, 2 డ్రాపులు 3 డ్రాపులు బ్లడ్ వచ్చింది, ఫస్ట్ ఎయిడ్ చేశారు, అంత బాగానే ఉందని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళాడు అని అతనంటే, ఎన్ఐఏ కూడా అదే స్టేట్మెంట్ ఇస్తే, అరే దేవుడా, తీరా ఇదే జగన్మోహన్ రెడ్డి హైదరాబాదులో వామ్ము ఆ కోడికత్తి గుచ్చిన చోట వచ్చేసి అన్ని కుట్లు పడ్డి ఇన్ని కుట్లు పడ్డి ఆ ట్రీట్మెంట్ ఈ ట్రీట్మెంట్ అంటూ అసలు ఇంకా ఆయన చంపబోయారా బాబు, ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు రా బాబు అన్నట్టుగా ఆ మంచం మీద పెట్టి హాస్పిటల్లో బెడ్ మీద పెట్టి చుట్టూ జనాలు కట్లు అద్దు ఇది ఆ హడావుడి చూసినప్పుడు నాకు అదే అనిపించింది, అసలు ఏం జరిగింది, ఏం చేస్తున్నారా బాబు వీళ్ళని. అప్పుడు నాకు అనిపించింది, ఆనాడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది ప్రశాంత్ కిషోర్, ఇప్పుడు మమతా బెనర్జీ దగ్గర మరి ఆయన ఉన్నాడో లేదో నాకు తెలియదు, ఇప్పుడు దూరం ఉన్నాను అంటున్నాడు కాబట్టి బట్ ఐడియాస్ మొత్తం ఇచ్చేళ్ళినట్టున్నాడు ప్రశాంత్ కిషోర్. సరే ప్రశాంత్ కిషోర్ పక్కన పెడదాం, ఇద్దరు మన ఆమె ఒక రాష్ట్రానికి ఇతనే ఒక రాష్ట్రంలో ఉన్నారు, వీళ్ళిద్దరు కూడా రెండు రాజకీయ పార్టీలు వాళ్ళే. సో ఇది చూసిన జనాలు ఎవరైతే అయ్యో పాపం అయ్యో పాపం ఉన్నారో మీ అంత ఎర్రి పప్పులు ఇంకోళ్ళు ఉండరు రా బాబు. ఎందుకంటే వాళ్ళు మనల్ని అలా చేద్దామనే ఇదిగో ఈ యాసాలన్నీ కూడా పెట్టి ఫోటోలు రిలీజ్ చేస్తూ ఉంటారు. ఒక్కసారి మీరు ప్రాక్టికల్గా ఆలోచించండి. ఆనాడు జగన్మోహన్ రెడ్డికి వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఫస్ట్ ఎయిడ్ చేసుకుని బిందాస్గా కూల్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు.
మరి హైదరాబాద్ వెళ్ళాక ఆ కుట్లు పడతాం ఏంటి, ఆసుపత్రిలో బెడ్ మీద ఉండటం ఏంటి, అన్ని రోజులు ఉండటం ఏంటి అనేది మీరు ఎందుకు అసలు ఆలోచించలేదు? తీరా జరిగి మన ఎన్ఐఏ రిపోర్ట్ సబ్మిట్ చేసాక ఛార్జ్ షీట్ ఇచ్చి కూడా అందులో ఏం చెప్పున్నారు? స్టెరిలైజ్ 2-3 సార్లు చేసి చిన్న ఇబ్బంది కూడా రాకూడదు జగన్ కానీ, చిన్న కొంచెం కూడా సెప్టిక్ కాకూడదని ఈ సీను వచ్చేసి ఆ కోడి కదా స్టెరిలైజ్ చేసి మరి జస్ట్ గుచ్చాడు అంతే, లోపల దిగల. అదేమంటే ఎన్ఐ వాళ్ళు చెప్పింది ఏంటంటే బాబు అంటే అదంట గుచ్చుకుంటేనంట దానంట వేరే వచ్చి తీశారట గట్టి బలవంతంగా. అంత దారుణంగా అసలు ఆ రోజు సిచ్యువేషన్ ఉందంటే అలా చెప్పారు వాళ్ళు, నమ్మారు జనాలు, ఓట్లేశారు. ఇప్పుడు Mamatha Banerjee ముఖ్యమంత్రి, ఆమె మీద ఏగ వాలినా సరే ఇమీడియట్గా క్లీన్ చేస్తారు, ఒక చిన్న చెమట చుక్కన క్లీన్ చేస్తారు. రక్తం ఇక్కడి నుంచి మొత్తం కారుతూ ఉంటేనట చూస్తూ ఉన్నారట, అది చూసి ఫోటోలు తీసి సోషల్ మీడియా వదిలేశారు ఆ పార్టీలో. ఎంత దారుణంగా ప్రపంచంలో ఎక్కడా ఉండదురా బాబు, మన దేశంలోనే. ఎందుకంటే పిచ్చన డాష్ అంత ఎర్రి పప్పులు మన దగ్గర ఉంటారు కాబట్టి. ఎర్రి పప్పులు అంటే ఏదో అనుకున్నారు. మన వసంత నాగేశ్వరరావు ఎవరు ఉన్నారు కదా వైసీపీ అతను చెప్పాడు, ఎర్రి పప్పులు అంటే బుజ్జి నాన్నలు అని, మన అంత పిల్లలు అన్నట్టుగా ఆ వేలో చెప్పాను నేను. మారండి ఇకనైనా.